నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు తూర్పుపాలెం గ్రామానికి చెందిన ysrcp నాయకులు ఊటుకూరు నాగరాజును మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి పరామర్శించారు. మైపాడు తూర్పుపాలెంలోని ఆయన నివాసానికి వెళ్లి ఆయన ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. నాగరాజు త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంతో ప్రజల్లోకి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ysrcp సీనియర్ నాయకులు చైర్మన్ గొల్లపల్లి విజయకుమార్ యాదవ్, బిరదవోలు రూప్కుమార్ రెడ్డి, సర్పంచ్ సంగం వెంకయ్య, బట్టేపాటి నరేందర్ రెడ్డి, షేక్ షబీర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.